హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM vlogs. మీరు చూస్తున్నది జాక్ ఫ్రూట్ అండి, అదే చెట్టు పనస. మా గిరిజన ప్రాంతంలో చాలా విరివిగా దొరికే ఒక పనస అండి ఇది. మా గిరిజనులు ఏం చేస్తున్నారంటే నిజంగా చెట్లోనే వదిలేస్తున్నారు. ఎందుకనంటే ఈ చెట్లను తీసి ఈ కాయలన్నీ దించి సంతకు తీసుకొచ్చేసరికి నిజానికి కష్టానికి తగ్గ ఫలితం దొరకట్లేదండి. ఒక కాయ వచ్చేసి 5 రూపాయలు, 10 రూపాయలు చాలా చౌకగా అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇంత కష్టం చేసి తీసుకుని వెళ్తే మనకి కష్టానికి తగ్గ ఫలితం దొరకట్లేదు అని చెప్పి చెట్లోనే వదిలేస్తున్నారండి. అందుకే చెట్లోనే పండిపోయి కుళ్ళిపోయి కింద పడిపోతున్నాయి వృధాగా. ఈ జాక్ ఫ్రూట్ వచ్చేసి నేచురల్గా దొరుకుతాయండి. మేము ఎటువంటి ఎరువులు అయితే వాడము. సో ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు. ఇందులో 2 రకాలు ఉంటాయండి, కజ్జి పనస, బురద పనస అని ఉంటుంది. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.